Hi friends, good evening అందరికీ. Welcome to my channel Chandu's world. So ఇప్పుడైతే మేము pumpkin halwa చేస్తున్నాం అనమాట. మీతో కూడా మేము షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. మీకు కనుక మేము చేసిన విధానం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ఓకే అండి, ఇప్పుడైతే మేము ఒక మీడియం సైజ్ గుమ్మడి పండు అయితే తీసుకున్నాం అనమాట. బాగా మాగింది ఇది. దీన్ని తోలు తీసేసి ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా అయితే మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ టైమ్స్ వాటర్లో వేసి కడిగి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసి తక్కువగా వేసుకోవాలన్నమాట నీళ్ళు ఆ గుమ్మడికాయ ముక్కల్లోకి. స్టవ్ మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించాలన్నమాట, వాటర్ అంతా ఇమిరే వరకు. గుమ్మడికాయ ముక్కలు ఉడికేలోపు మనం కొద్దిగా పల్లీలని, ఒక గుప్పెడు పల్లీలను తీసుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మనమైతే వేయించుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ వేయిస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక మీడియం సైజ్ బెల్లం తీసుకొని బాగా దంచుకోవాలన్నమాట. వీటిని యాడ్ చేసుకోవాలి గుమ్మడికాయ ముక్కలలో. మరీ నున్నగా దంచుకోని అవసరం లేదు, ఎందుకంటే గుమ్మడికాయ ముక్కలతో పాటు ఉడికించినప్పుడు అవి కరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం వేయించి పెట్టిన పల్లీలను కూడా గ్రైండ్ చేసి పెట్టుకొని గుమ్మడికాయ ముక్కలతో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒక గ్లాసుడు పాలు కూడా మనం యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలన్నమాట. వాటర్ ఒకవేళ మనకు కన్సిస్టెన్సీ సరిపోదు అనిపిస్తే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకొని ఇలా అంతా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వీటన్నిటిని కలుపుకున్నాం కదా, వీటిని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో స్టవ్ స్టవ్ ఆన్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను దంచి పెట్టుకున్న యాలకుల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు అలాగే కూడా యాడ్ చేయొచ్చు. లాస్ట్లో స్టవ్ ఆన్ చేసి పల్లీల పొడి యాడ్ చేస్తే సరిపోతుందండి. అంతే అండి, గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగుందా హల్వా? ఏం హల్వా తింటున్నావు?
గుమ్మడికాయ హల్వా.
అవునా? టేస్ట్ ఎట్లుంది చెప్పు. ఇక్కడ చూడు, ఇక్కడ చూసి చెప్పు.
సూపర్ సూపర్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి వేడి వేడి గుమ్మడికాయ హల్వా అయితే రెడీ. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. సూపర్ ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
ఇది వేడి మీద కంటే చల్లారిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పటికైతే ఇంతే అనమాట వీడియో. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.